పెద్ద ఆయనే sir. Market, travels, granite, timber depot, real estate అని ఎన్నో బిజినెస్లు చేస్తున్నాడు సార్. గవర్నమెంట్లో ఎవరే నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఆయన్ని కన్సల్ట్ చేయకుండా చేయరు సార్. అదే కాదు సార్, వాళ్ళూర్లో ఆయన పర్మిషన్ లేకుండా ఎవరు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళరు. వాళ్ళూర్లో ఆయనే పోలీస్ స్టేషన్, ఆయనే కోర్టు, అంత పరపతుంది.
కూర్చోండి కూర్చోండి. ఏమంటారు? ఈసారి కూడా పదవి చంద్రశేఖర్కే ఇద్దాం, వాడే కరెక్ట్. ఇదిగో చంద్రశేఖర్, పదవిలోకి రావడం ముఖ్యం కాదు, నీ గురించి నాకేదన్నా తేడాగా వినిపించిందో అప్పుడు జరిగేదే వేరు. బాగుండు బాగుండు.
మోహన్ రావు పెద్దానికి చుట్టం అవుతాడు, పైగా రైట్ హ్యాండ్ కూడా.
నేను కోర్టులో చూసుకుంటాను.
ఓ, కోర్టులో చూసుకుంటారా? సరే సరేలే. మామయ్య, అది అన్నదమ్ముల మధ్య ప్రాబ్లము, కోర్టుకు పోతాను అని.
కోర్టుకు పోతావా?
లేదండి, ఊరికినేదో.
వాడు చెప్పినట్టు వినాలా? ఏందే తినేసిపో.
అలాగేనయ్య.
పెద్దాయనకు ఒకే ఒక కూతురు సార్. తల్లి లేని కూతురు ఆశపడిందన్న ఒకే ఒక కారణం వల్ల తన ఆస్తి అంతస్తు చూడకుండా తను ప్రేమించిన ఎస్ఐ కనకరాజుకొచ్చి పెళ్లి చేశాడు సార్. కానీ ఆ అమ్మాయికి ఆ లైఫ్ సెట్ అవ్వలేదు.
ముద్రించడానికి పెళ్లి చేసుకున్నావు?
కనకరాజు తను సంపాదించే చాలు, పెద్ద ఆయన దగ్గర నుంచి ఏ డబ్బు వద్దని చెప్పేశాడు. దానివల్లే వాళ్ళిద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి.
ఇలా చూడు, వెళ్ళి మనుషుల్ని పంపిస్తా. డైవర్స్ పేపర్ మీద సంతకం పెట్టలేదో ఇంకిదంతా వద్దు నాన్నా.
డైవర్స్ ఇచ్చేస్తే ఎక్కడ తన కూతుర్ని తన నుంచి దూరం చేస్తారో అని కనకరాజు డైవర్స్ పేపర్స్ మీద సంతకం చేయలేదు. దీని గురించి మాట్లాడడానికి వచ్చిన పెద్ద ఆయన కూడా ఏమాత్రం లెక్క చేయకుండా వెళ్ళిపోయాడు.
ఏమన్నా?
పెద్ద ఆయన తన కూతురు కోసం అన్నీ భరించాడు.
ప్రతిరోజు ఈయనతో నేను ఇలాగే చచ్చి బతుకుతున్నాను నాన్నా. నాన్నా, నాన్నా.
ఇలాగే వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెద్దవై ఓ రోజు తన భార్య మీద చేయి చేసుకున్నాడు. పెద్దాయన కూతురు కూడా, నేను అతనితో బతకలేను, నన్ను వాడి నుంచి విడదీసేయండి, నేను నా కూతురు ప్రశాంతంగా బతుకుతాం, అందుకు వాడు చచ్చిపోయినా పర్వాలేదు అని చెప్పింది. తన కూతురే ఆ మాట చెప్పాక ఏ ప్రాబ్లం వచ్చినా పర్వాలేదు అనుకుని కనకరాజు నేసేయటానికి పెద్దాయన సిద్ధమయ్యాడు. కానీ వాళ్ళు ప్లాన్ చేసిన రోజున కనకరాజుకి యాక్సిడెంట్ అయిందని డ్యూటీకి అతని బదులుగా సుబ్బరాజు వెళ్ళాడు సార్. ఆ కిరాయి గుండాలు చీకట్లో వచ్చింది కనకరాజే అనుకుని సుబ్బరాజును చంపేశారు సార్. ఇదే సార్ అసలు నిజం.
లీగల్గా యాక్షన్ తీసుకోవాలి. ఆర్డర్ వచ్చే వరకు మీరు వెయిట్ చేయాలి. ఓకే?
Yes sir.
ఏమండి, అమ్మ ఫోన్ చేసింది. పండగ హాలిడేస్ కదా, పిల్లల్ని చూడాలనుందని రమ్మనంటోంది.
ఏయ్, ఫోన్ మోగుతుంది, తీసుకురాపో. ఫోన్ తీసుకురా, ఆన్ చేసేపో. హలో,
శేషు గారా? నమస్కారం సార్, పెద్ద ఇంటి నుంచి మోహన్ రావు మాట్లాడుతున్నాను.
విషయం ఏంటో చెప్పండి.
ఏం లేదు సార్, మామయ్య ఏదో మీతో మాట్లాడాలి అన్నారు. అది మీ టైం చూసుకుని ఒకసారి చెప్పారు అంటే ఆయనే వచ్చి కలుస్తాన్నారు. ఆయనే వస్తానంటాం చాలా గొప్ప విషయం. ఏమంటారు? హలో, కట్ చేశాడు.
అమ్మ ఫోన్ చేసిందన్నాను కదా,
ఏయ్, విషయం చెప్పవే, ఇందాక నుంచి అదే చెప్తున్నావు.
అందర్నీ చూడాలనుందని రమ్మన్నారు.
వెళ్ళి రావచ్చుగా, నన్నెందుకు అడుగుతున్నావు?
నేనొక్కదాన్నే వెళ్ళడానికి ఇవన్నీ చెప్తున్నాను.
మరి ఏం చేయమంటావు?
నాన్నకి చాదిస్తాం అనుకుందాం, కనీసం మీరైనా దిగిరావచ్చు కదా.
నేను అదే చెప్తున్నాను, మీ అయ్యకి ఏజ్ అయిపోయింది కదా, ఆయన్నే వచ్చి మాట్లాడమని చెప్పు. ఏయ్, చట్నీ వేవే, కోపం ఒకటి.
ఏందిరా, దారికొచ్చాడా లేదా?
దారికి రాకుండా ఎక్కడికి పోతాడు మావయ్య? రేపెళ్ళి నేను మాట్లాడొస్తానుగా, పని సాధించుకొస్తా.
ఏయ్ బుజ్జమ్మా, ఎలా ఉంది?
సార్, పెద్ద ఆయన ఇంటి నుంచి మోహన్ రావు అనే వ్యక్తి మిమ్మల్ని కలవటానికి వచ్చాడు సార్.
ఈ ఫ్యాక్స్ ఆన్లో ఉందేమో చూడండి.
అలాగే సార్. సార్ ఏం చెప్పమంటారు?
ఫ్యాక్స్ ఆన్లో ఉందో లేదో చూడమన్నా.
అలాగే సార్.
ఏయ్ బుజ్జమ్మా, సారీ, నేను నన్ను క్షమించు.
అదిగో వచ్చేసాడన్నా.
ఏంటి రమ్మన్నారా?
ఇదిగో వాడు చాలా చిరాగ్గా ఉన్నాడయ్యా, ప్రతిదానికి చిందులేస్తున్నాడయ్యా.
ఏ నీకు తెలుసు కదా నేను మామయ్యకి సమాధానం చెప్పాలి.
మోసెస్,
సార్ సార్
ఏంటేదో మాట్లాడుతున్నారు?
సార్ అదేం లేదు సార్, మనకు తెలిసినోళ్లే, అందుకే.
తెలిసిన వాళ్ళైతే స్టేషన్లో మాట్లాడడం ఏంటి? నీకు వాళ్ళు చుట్టాలైతే ఇంటికి పిలిపించుకో, ఇది నా స్టేషన్. ఓ
అలాగే సార్.
ఇదిగో.
ఇదిగో ఇందులో డీటెయిల్స్ మొత్తం.
ఇదిగో మోసస్, నేనేనయ్యా.
ఊరికే ఉండలేవా? సార్ లేచొస్తే ఇప్పుడు తన్నులు తింటావు.
ఏయ్ ఊరుకోరా.
మూర్తి బ్యాగ్స్ రెడీనా?
సార్.
సార్ నమస్కారం సార్, మీకోసమే నేను.
అయ్యా అయ్యా, మిమ్మల్ని ఒకసారి కలుద్దామని వచ్చానయ్యా. చైన్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు, దయచేసి దాని గురించి కొద్దిగా చూడండి అయ్యా.
ఇంకా ఎన్ని రోజులు కావాలయ్యా?
ఆ పనిలోనే ఉన్నాం సార్.
వెనక నుంచి తోస్తూనే ఉండాలా? ఇడియట్స్. ఇంకో 2 రోజులు మాకు టైం ఇవ్వండి, సరేనా? వెళ్ళండి.
అలాగే అయ్యా.
నమ్మకం ఉంచండి. మా ఏ ఏరియా అని చెప్పారు?
సార్. గణేష్ థియేటర్ దగ్గర.
సరే వెళ్ళండి.
లేదు సార్, అది
మనకి చేతగాని పనంటూ ఏదీ లేదు. ఇదొక చిన్న విషయం. చెప్పిన పని కరెక్ట్గా చేసి ఉండాల్సింది, తప్పు జరిగిపోయింది. అందుకే ఇంకాడు ప్రాణాలతో ఉన్నాడు. అది ఎన్ని రోజులో చూద్దాం. చెప్పాలంటే ఆ సచ్చినోడి మొహం కూడా నేను చూడలేదు. వాళ్ళ కుటుంబానికి ఏం చేయాలో చెప్పండి, చేసేద్దాం. డ్యూటీ చేసి ఏం పీకాడని?
అయ్యగారు రెడీ అయిపోయింది.
అలాగా, 2 నిమిషాలు, ఇప్పుడే వస్తాను. నమస్కారం. నమస్తే నమస్తే. ఏంది బాబు, కాఫీ ఆరిపోతుంది, తాకపోయావా?
పర్లేదు సార్, thank you.
ఏం చెప్తున్నాను, ఆ చనిపోయినోడి మొహం కూడా నేను చూడలేదు బాబు. ఆ పోలీసోడి కుటుంబానికి ఏం చేయాలో అది నేను చేస్తాను.
నానా.
ఏంటమ్మా?
దాన్ని ఇటు పంపించిన అన్న తర్వాత ఆకలి నేడుస్తుంది.
వెళ్ళి తినమ్మా.
రావేరా.
అమ్మా, ఆ ఇన్స్పెక్టర్ గురించి చెప్పానే.
అవును.
ఈ బాబే.
నమస్తే అండి.
సైగ చేస్తే చాలు మన వాళ్ళు ఏమైనా చేస్తారు. అది వేరే విషయం అనుకో. కానీ మీరు మమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చినప్పుడు గౌరవించాలిగా. ఈ కేసు నుంచి మీరు తప్పుకోండి. అందుకేం చేయాలో అది చేస్తాను. డబ్బు అయినా సరే వస్తువైనా సరే ఏది కావాలో నువ్వే తెలుసుకో.
సార్, ఇంతకు మించి ఒక్క మాట మాట్లాడితే మొహం పగలగొడతాను. మర్యాదగా మీరే వచ్చి బండి ఎక్కితే బాగుంటుంది, లేకపోతే కాళ్ళు ఇరగొట్టి తీసుకెళ్ళ.
ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావురా?
ఎవరి మీద
సార్ సార్ సార్, ఇగో ఎంతసేపు వెయిట్ చేయాలయ్యా?
ఏ ఎక్కడికి వెళ్ళిపోతున్నారయ్యా? ఇప్పుడే కదా వచ్చారు, విసిగిస్తావేంటాయా? నోరు మూసుకో.
మీరైనా చెప్పండి, ఎంతసేపు చేయాలి?
ఏ చెప్పేది నీకే, నోరు మూసుకో. అర్థం చేసుకోవయ్యా. కూర్చో, వెళ్ళు, కూర్చో, నోరు మూసుకో. అర్థం చేసుకో, కూర్చో, వెళ్ళు వెళ్ళు.
కావాలని రెచ్చగొడుతున్నట్టున్నాడు. మావయ్య, మావయ్య, ఇక్కడికి వచ్చి కూర్చున్నావండి మావయ్య. మాట్లాడు మావయ్య. మావయ్య
మిమ్మల్నేరా సార్ లోపల పిలుస్తున్నారు, రండి.
ఒక్క నిమిషం మావయ్య, నేను ఇప్పుడే వెళ్ళి మాట్లాడొస్తా.
సార్ వచ్చేసారు
చెప్పండి, పొద్దునుంచి వెయిట్ చేస్తున్నారని చెప్పారు, విషయం ఏంటో చెప్పండి. ఏంటి దొంగల్లా చూస్తున్నారు? చెప్పండిరా, ఏంటి విషయం? మూర్తి, వాళ్ళు కోపంగా చూస్తున్నట్టున్నారు, నాకు నవ్వొస్తుంది, వెళ్ళమను.
సార్.
రే పోండ్రా, నవ్వాగట్లేదు, పోండి పోండ్రా.
వెళ్ళు వెళ్ళవయ్యా.
మావయ్య, మావయ్య, ఇలా నిన్ను చూడలేకపోతున్నా మావయ్య. 5 నిమిషాలు లాయర్తో వస్తా.
అన్నా నువ్వు రానా, అంతా చూసుకున్నా, నువ్వు రానా.
నాన్న, నేను రెడీ అయిపోయా.
దేనికి రెడీ?
నాన్న ప్లీజ్ నాన్న, నేను వస్తాను.
మహి, నాన్న పని మీద వెళ్తున్నాడు, ఇంట్లో మొగోళ్ళు లేరు, నువ్వు ఇంట్లో ఉండటమే బెటర్, అర్థమైందా?
అమ్మే తీసుకెళ్ళమంది నాన్న. రేపు కూడా స్కూల్ లేదు, నేను కూడా వస్తాను.
అమ్మ చెప్పిందా? సరే ఉండు, నేను కనుక్కుంటాలే.
అమ్మా, నాన్న ఓకే అన్నాడు, బట్టలన్నీ సర్దేయ్.
రే, ఖాళీ సూట్ కేసుతో బోల్తా కొట్టించాడే దొంగ నా కొడుకేడు. ఏయ్, ఇద్దరు బట్టలు ఒకే సూట్ కేసులో పెట్టవే, రెండు సూట్ కేసులు మోసుకెళ్ళలేను. ఏ మహి, టైం అవుతుంది, రారా.
ఏం నాన్న? ఆ వస్తున్నాను.
ఏయ్ బుజ్జమ్మ, ఏయ్ ఏయ్ ఏయ్, ఏంటి ఇది? రెండు సూట్ కేసులు వద్దు, ఒకటి చాలని చెప్పానుగా.
రే మహేష్, ఈ చార్జర్, టవలు, సోపు ఈ పై బ్యాగ్ లో పెట్టాను, మీ నాన్నకు ఒకసారి గుర్తు చేయి.
అలాగే అమ్మా.
సరే నేను బయలుదేరినా?
రే జాగ్రత్తగా ఉండు, నాన్నను వదిలేసి ఎక్కడికి వెళ్ళకూడదు. జాగ్రత్తగా వెళ్ళిరా.
సరే వెళ్ళొస్తా.
టేక్ కేర్ రా, బాయ్. జాగ్రత్త.
అమ్మ తల్లి బయలుదేరుతున్నా.
బాయ్ నాన్న, భద్రంగా వెళ్ళిరా.
సరే తల్లి, అమ్మని జాగ్రత్తగా చూసుకో.
అలాగే నాన్న.
బాయ్.
బాయ్ నాన్న.
సరే నేను బయలుదేరుతున్నా.
మావయ్య, మావయ్య, రై మావయ్య ఎక్కడ రా?
ఏయ్, ఎవరయ్యా నువ్వు? స్టేషన్కి వచ్చి హడావుడి చేస్తున్నావు, బయటికి వెళ్తావు ముందు.
మావయ్య ఎక్కడ?
எந்த மாமா எனக்கு யாரும் தெரியாது.
ரிமாண்ட் பண்ணிட்டு ஆள் எங்க வச்சிருக்கீங்க?
யார் சார்
రిమాండ్ చేశారు? ఎవరిని రిమాండ్ చేయలేదు ఇక్కడ.
సార్ అబద్ధాలు చెప్పకండి, మామ ఎక్కడ కూర్చున్నాడు?
విషయం అలా వెళ్తుందా?
ఏ విషయమైనా ఇన్స్పెక్టర్ గారు వచ్చాక మాట్లాడుకోండి. ఇప్పుడు వెళ్ళండి.
ఎక్కడ చూడాలో అక్కడ
చూసుకుందాం చూసుకుందాం, నో ప్రాబ్లం.
మాట్లాడి ప్రయోజనం లేదు, పద వెళ్దాం.
సార్ బండి బయలుదేరింది సార్, ఫ్రాన్సిస్ కూడా ఉన్నాడు.
అలాగా?
అవును సార్.
సరే, నేను చెప్పే వరకు బండి తిప్పుతూనే ఉండండి, ఊరు వైపు మాత్రం తీసుకెళ్ళదు.
సరే.
ఒకవేళ ఆకలి అంటే తినడానికి పెట్టండి.
అలాగే.
సరేనా? బండి ఇప్పుడు ఎక్కడుంది?
అవును, నేను అలాగే చేస్తాను, నీకేంటి?
అలాగా, ఫోన్ డాడీకి ఇవ్వు.
ఇదిగో నాన్న.
ఏంటమ్మ తల్లి?
నాన్న, మహేష్ నీలాగా పెద్ద పోలీస్ అవ్వమని చెప్తే హీరో అవుతాడంట.
అలాగా? వాడు హీరో ఏం చేస్తాడ్రా? చెడ్డవాళ్ళని కొడుతున్నట్టు యాక్ట్ చేస్తాడు. మరి నాన్న?
నిజంగానే చెడ్డ వాళ్ళని బాగా కొడతారు.
సరే, అమ్మ ఏం చేస్తుంది?
లేదు నాన్న.
తను లేదా? సరేలే. అమ్మ తల్లి, చేతికేం అంటించుకున్నావు?
ఆ చేతులమ్మా.
తిప్పొద్దు తిప్పొద్దు తిప్పొద్దు.
సరిగ్గా తిప్పి చూపించు.
అరే
ఏయ్ ఏయ్ బుజ్జమ్మా, కింద పడిపోతావే. తర్వాత చూసుకోవాల్సింది నేనే. ఏంటి? ఏయ్ మాట్లాడతావా మాట్లాడవా? ఏ ఏమైందే? ఏ మహేష్, అమ్మ మాట్లాడట్లేదు, మాట్లాడమని చెప్పరా.
అమ్మా ప్లీజ్ అమ్మా, నాన్నతో మాట్లాడమ్మా, పాపం కదమ్మా, నాన్నతో
అవును పాపం కదా.
అమ్మా తీసుకోమ్మా.
మాట్లాడమ్మా ప్లీజ్ అమ్మా.
రే మహేష్, నువ్వు తిన్నావారా? సరే కానీ సేఫ్గా వెళ్ళిరా, జాగ్రత్తగా ఉండు. ఓకే? మీరు కూడా ఓకే? సరే పెట్టేస్తున్నా,
ఓకే.
బాయ్.
ఇదిగోండి భోజనం, ఇదిగోండి తీసుకోండి.
పాప నిద్రపోతుంది, తను లెగుస్తుందేమో.
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటే? మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలి అంతేగా, తీసుకెళ్తాలే.
అదేం వద్దులే,
మరీ ఎక్స్ట్రాలు చేస్తున్నావు.
నేనేం ఎక్స్ట్రాలు చేయట్లేదు.
ఇప్పుడు నేను వచ్చాననుకో భుజమా. ఏయ్ నన్ను చూడు. ఏయ్ ఆగదు. అదేంటి ఇందాక మాట్లాడినప్పుడు డల్గా ఉంది, బొట్టు కూడా లేదు, ఇప్పుడు ఎలా వచ్చింది?
అదంతా ఏం లేదు, ఉండింది.
ఏయ్ నేను పోలీసుణ్ణి చెప్తున్నాగా, ఇందాక బొట్టు లేదు.
లేదు ఉండింది.
ఏయ్ లేదన్నానా?
ఇప్పుడేంటి, బొట్టు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి?
నేను కాల్ చేస్తానని తెలిసి మొహం కడుక్కొని బొట్టు పెట్టుకొని వచ్చావా? మళ్ళీ ఏం తెలియనట్టు ఈ నటన ఒకటి. నచ్చితే నచ్చానని చెప్పు, లేకపోతే లేదని చెప్పు. ఏంటిదంతా? అంతేనా మన
పాప చిప్పాడు. ఏ.